Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. ఇవాళ వ్లాగ్ని ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఈవినింగ్ ఫ్రెష్గా డికాషన్ వేస్తున్నా. మార్నింగ్ లెఫ్ట్ ఓవర్ డికాషన్ వాడేసాము. మార్నింగ్ అంతా కూడా Kitchen క్లీన్ చేసుకొని కొన్ని బాటిల్స్ అవి ఖాళీ చేసి గ్రోసరీస్ ఫిల్ చేసుకోవటం అవన్నీ చేశాను. ఇదంతా కూడా స్నాక్ షెల్ఫ్ అనమాట. ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయినాయి. కొంచెం కొంచెం ఉంటే అవి విడిగా చిన్న బాక్స్లో తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇవాళ రేపు అలా ఫినిష్ చేస్తాము. ఇటువైపు ఏమో కొద్దిగా హనీ, బూస్ట్, ఈ కాఫీ ఫ్రాతర్, సో అలాంటివి పెట్టేసి ఇందులోనేమో మామూలుగా స్నాక్స్ అవి ఉంచేసా, ప్రోటీన్ బార్స్ అలాంటివి. మొన్న విజయవాడ నుంచి తెచ్చుకున్న చెక్కలు ఇంకా కొన్ని ఉన్నాయి. అండ్ ఆబ్వియస్లీ బాటిల్స్ చూస్తే మీరు అడుగుతారు కదా ఎక్కడ తీసుకున్నారు అని. ఇవి కొన్నేమో ఆన్లైన్ తీసుకున్నాను, అండ్ ఇవి Home సెంటర్లో తీసుకున్నా. ఇవి కూడా Home సెంటర్లోనే తీసుకున్నాను. ఇదేమో ఎప్పుడో గిఫ్ట్ వచ్చింది. సో ఇవన్నీ కూడా నేను ఆన్లైన్ పర్చేస్ చేసా చాలా సంవత్సరాల క్రితం అనమాట. మేము మద్రాస్ వచ్చిన కొత్తలో almost like six seven years అయిపోతుంది ఇవి తీసుకొని. ఇదంతా కొద్దిగా డస్టింగ్ చేసుకొని ఒకసారి అంతా కూడా మళ్ళీ రీఅరేంజ్ చేసినట్టు పెట్టేసుకున్నా అనమాట. కొన్ని ఖాళీలు కనిపిస్తున్నాయి కదా, ఈ బాటిల్స్ ఏంటంటే ఫిల్ చేయాలి. సో కొత్తగా ఫిల్ చేసేటప్పుడు వాష్ చేద్దామని చెప్పేసి అవి పక్కన పెట్టేశాను, వాషింగ్ అని పెట్టేశాను. సో ఇదన్నమాట. నాకైతే సెపరేట్గా ఇలా క్రాకరీ యూనిట్ లాగా లేదు, తెలుసు కదా మా డైనింగ్ ఏరియా చాలా చిన్నది. సో ఉన్న స్పేస్ని ఇట్లా యూటిలైజ్ చేసుకుంటున్నా. లంచ్ బాక్సెస్ కూడా పాతవి చాలా వరకు డొనేట్ చేసేసా. ఇప్పుడు ప్రెజెంట్ యూజ్ చేసే లంచ్ బాక్సెస్ ఇవేమో బటర్ మిల్క్ కప్స్ ఇక్కడ పెట్టేసుకున్నాను. అండ్ ఈ లంచ్ బాక్స్ తెలుసు కదా నేను డైలీ వాడుతున్నాను, అది వాటర్ బాటిల్. ఇప్పుడు సిద్ధు స్కూల్కి వెళ్ళలేదు ఇవాళ, హాలిడే కాబట్టి లోపల ఉంచేసాను. ఇదేమో Airfryer, మిక్సీ ఇక్కడ పెట్టేసుకుంటాను. మిక్సీ జార్స్ వచ్చి ఇక్కడ ఉంటాయి. సో ప్లేట్స్ ఇలా Organize చేసుకుంటా. ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ కదా మనకి. బటర్ పెట్టుకోవచ్చు, మీగడి రోజు ఫిల్ చేస్తూ ఉంటాం కదా, వాటికి వాడతాను, పిండికి వాడతాను. సో ఇదన్నమాట, చాలా ఉంటాయి డబ్బాలు నా దగ్గర. అండ్ ఇవేంటంటే విజయవాడ నుంచి చెన్నైకి, చెన్నై నుంచి విజయవాడకి ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. నాతో పాటే అనమాట, నేను ఎక్కడికి వెళ్తే అవి అక్కడికి వస్తూ ఉంటాయి.
మడ్ పాట్స్ ప్రస్తుతానికైతే పైన పెట్టేసి ఉంచాను. సో ఫస్ట్ ఇక్కడే ఉండేవన్నమాట. ఈ ప్లేస్లో మడ్ పాట్స్ పెట్టా కదా ఇంతకుముందు, ఇక్కడేమో పచ్చడి జాడీలు పెట్టుకున్నా, చూడటానికి క్యూట్గా ఉంటాయి అని చెప్పి. సో ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఈ డబ్బాలోనేమో కేరళ స్పైసెస్ పెట్టుకున్నా మొన్నటి వరకు, అయితే అవి ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇది చాలా పెద్ద డబ్బా అనమాట మిల్టన్ వాళ్ళది. అయితే ఇది పైన పెట్టేసి దీని తర్వాత సైజు ఉంటుంది కదా, అందులో స్పైసెస్ పెట్టుకున్నాను. సో ఇదన్నమాట. నిన్న సున్నుండలు చేశాను కదా. ఈ ఎగ్ ట్రే ఏమో ప్రస్తుతానికి సమ్మర్ కదా అని చెప్పేసి టొమాటోస్కి వాడుతున్నా. అంటే ఎగ్స్ బయట పెడితే పాడైపోతాయేమో వేడికి అని చెప్పేసి ప్రస్తుతానికి టొమాటోస్కి వాడుతున్నాను. గ్రోసరీస్ కూడా కొద్దిగా రీఅరేంజ్ చేసుకున్నాను. యాక్చువల్గా కొన్ని ఓపెన్ చేసిన ప్యాకెట్స్ అన్నీ కూడా పైనుంచేసి ఫుల్గా ఉన్న ప్యాకెట్స్ అన్నీ కూడా కింద పెట్టుకున్నాను అనమాట. ఇదైతే ఇంతకన్నా కూడా నేను నీట్గా పెట్టలేకపోయానండి. ఇవన్నీ కూడా యాక్చువల్లీ బాస్కెట్స్లో పెట్టచ్చు, కానీ ఇట్లా ఉంటే ఒకదాని మీద ఒకటి స్టాకప్ చేస్తే ఈజీగా మనకి ఇక్కడ నుంచి కనిపిస్తాయి కదా. సో అందుకని ఫుల్ ప్యాకెట్స్ అయితే నేను ఇట్లా ఓపెన్గానే ఉంచాను. చిన్న ప్యాకెట్స్ వచ్చేసరికి మళ్ళీ బాస్కెట్లో పెట్టుకున్నాను. స్పూన్స్ డ్రావర్ ఆల్మోస్ట్ మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు కదా. సో ఇట్లా ఉంటుందన్నమాట స్పూన్స్ డ్రావర్. ఏం లేదండి, బేసిక్ ఇంకా గరిటెలు ఇంకా అట్లాగే పెట్టేశాను. ఈ డివైడర్స్ అన్నీ ఈ ర్యాక్తో పాటే వచ్చాయి కాబట్టి ఇంకా నాకు వేరే డివైడర్స్ పెట్టి సెపరేట్ చేయాల్సిన అవసరం రావట్లేదు. నెక్స్ట్ ఇవేమో పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు అవన్నీ. తర్వాత ప్లేట్స్. ఈ ప్లేట్స్ కూడా ఈ ఇవి వచ్చేసరికి ఏమో కుక్ చేసేటప్పుడు యూజ్ చేసే లిడ్స్. ఇవి పాల గిన్నెల మీద, పెరుగు గిన్నెలు, కూర గిన్నెల మీద పెట్టుకునే ప్లేట్స్ అన్నమాట. టిఫిన్ ప్లేట్స్ వచ్చేసరికి నేనైతే ప్రస్తుతం ఈ స్టీల్వి ఎక్కువ వాడటం లేదు, అందుకని ఇవి కొన్నే ఉంచుకున్నా. ఆయిల్ బాటిల్స్ ఎక్కడ కొంటున్నానని చాలామంది అడిగారు. ఇవి వన్ లీటర్ బాటిల్స్ అమెజాన్లో ఉంటాయండి. ఇవి హాఫ్ లీటర్ బాటిల్స్ మనకి Home సెంటర్లో దొరుకుతాయి. ఈ వన్ లీటర్ బాటిల్ ఏమో సెసమీ ఆయిల్ ఫిల్ చేయడానికి అని చెప్పి ఉంచేసాను. ఇది ఎందుకంటే పూజా రూమ్లోకి. అండ్ ఈ వన్ లీటర్ బాటిల్లోనేమో ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసే గ్రౌండ్నట్ ఆయిల్ ఇందులో రీఫిల్ చేసేస్తాను. సో ఈ బాటిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ సిలిండర్ దగ్గరికి వస్తే మాకు గ్యాస్ సిలిండర్స్ అవన్నీ కూడా బయట పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి నేను ఇక్కడే అరేంజ్ చేసుకున్నాను. సో ఇక్కడ సో ఇక్కడ డోర్కి ఇట్లాగా ఇవి కొన్ని టీ స్ట్రెయినర్స్ ఇవి పెట్టేసుకున్నాను. వడియాల డబ్బా, పిండి డబ్బా, ఇంక ఇవన్నీ ఇక్కడ ఉంచేసా. ఈ షెల్ఫ్ అయితే నాకు అసలు మెయిన్ అనమాట, ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టుకుంటాను. రెండు కుక్కర్లు ఇక్కడే ఉంటాయి. యాక్చువల్లీ త్రీ కుక్కర్స్ ఉన్నాయి నా దగ్గర. ఒకటి హాకిన్స్, ఇది అకేషనల్గా వాడతాను. ఇది వచ్చేసరికి డైలీ యూజ్ చేసే like three sixty five days నాకు ఉపయోగపడుతుంది. అల్యూమినియం కుక్కర్, చిన్న కుక్కర్ అక్కడ ఉంటుంది. ఇడ్లీ కుక్కర్ వెనకాల పెట్టాను. పెద్ద గిన్నెలు పిండి రుబ్బుకునేటప్పుడు పిండి ఫర్మెంట్ చేస్తామా, ఆ గిన్నెలు అక్కడ ఉన్నాయి. దోశ ప్యాన్, దోశ ప్యాన్ మీద ఏమీ ఉంచలేదు నేను, చూసారు కదా, జస్ట్ ప్యాన్ ఒక్కటే పెట్టేశాను ఇక్కడ. స్క్రాచెస్ పడకుండా చూసుకోవాలి, లేదంటే ఇట్లా మనము రివర్స్లో పెట్టుకున్నాం అనుకోండి స్క్రాచెస్ పడకుండా ఉంటాయి. ఇవేమో పోపు వేసుకునే చిన్న ఇదనమాట, లైక్ కళాయి లాంటిది. ఇదేమో పాలు పోస్తాడు కదా రోజు మాకు పాలు అతను, సో మిల్క్ ఫిల్టర్ చేస్తాను, నలకలు అవన్నీ ఉంటాయి కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కిందేమో స్నాక్స్ పెట్టుకుని చిన్న చిన్న డబ్బాలు పెడతా, అవి వాష్లో ఉన్నాయి కొన్ని. అండ్ చిన్న గిన్నెలు ఇవన్నీ కొంచెం అక్కడక్కడ అలా పెట్టేస్తూ ఉంటామండి. ప్రతిరోజు కూడా నీట్గా పెట్టాలి అంటే ఇలా వంగి అట్లా చేసుకోవాలన్నమాట ఈ ప్లేస్లో. ఇక్కడేమో డైలీ మన మంచినీళ్ళు తాగే గ్లాసెస్, సో ఈ చిన్న మెజరింగ్ కప్స్ అండ్ ఈ గిన్నెలు ఇవన్నీ నేను ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉంటా. ఈ పుల్ అవుట్ డ్రాలో ఇది పెట్టుకున్నాను. ఏంటంటే సర్ఫ్, తర్వాత క్లీనర్స్ అన్నీ పెట్టుకున్నా. నీట్గా Organize చేసిన తర్వాత చూపిస్తా. ఇప్పటికీ నీట్గానే ఉంటుంది, కానీ ఎందుకో <laughs> నాకు చూపించబుద్ది కావట్లేదు. అండ్ ఈ ర్యాక్ ఆల్మోస్ట్ మీరు రోజు చూస్తారు కదా. సో ఇక్కడ ప్యాన్స్ అన్నీ పెట్టేసుకుంటాను. ఇది క్యారెట్ ప్యాన్, ఈ రెండు, అండ్ ఇంకొకటి బ్లాక్ కలర్ కూడా ఉంది. ఇది ట్రైప్లే ప్యాన్ అనమాట. ఈ ట్రైప్లే ప్యాన్ ఇంకో చిన్నది ఇక్కడ ఉంటుంది, అది వాష్లో ఉంది. నా కిచెన్ని నాకు కావాల్సినట్టుగా నా టేస్ట్ ప్రకారం నేను ఇంకా ఈ విధంగా సర్దుకున్నాను అనమాట. ఇవాళ ఇంట్లో ఉన్నాడు అనమాట. సో తనకి హాలిడే అవటం వలన తను చిన్నప్పుడు డైనోసార్ తీసి చూసుకుంటున్నాడు అనమాట. ఒకసారి దీనికి బ్యాటరీస్ వేసి ఆడుకుంటాను అని అంటున్నాడు. సరే ఇది ఇక్కడ ఉంచి కాసేపు చదువుకోవటము, కొంతసేపు ఏమో ఆడుకోవటం చేస్తున్నాడు. సిద్ధు అయితే చదువుకోమనంటే ఒక పది సార్లు అనమాట బయటకు వస్తాడు, లోపలికి వెళ్తాడు, బయటకు వస్తాడు, లోపలికి వెళ్తాడు. కానీ పాపం ఏదో ఒకటి మేనేజ్ చేస్తున్నాడు లేండి చదువుకోవడానికి. ఏ ఇవేంటి ఇక్కడ ఉన్నాయి?
మా హస్బెండ్ ఏమో ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ఇవాళ డిన్నర్కి Panipuri చేసుకుంటున్నాము. ఎయిర్ ఫ్రైయర్లో పూరీస్ ఫ్రై చేద్దాము అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. మొదట ఏం చేశానంటే ఆయిల్ అప్లై చేయకుండా డైరెక్ట్గా ఈ రెడీమేడ్ పూరీస్ని ఎయిర్ ఫ్రైయర్లో పెడితే చక్కగా పఫ్ అయినాయి, ఫాస్ట్గా పఫ్ అయ్యాయి అనమాట. కానీ అవి ఏంటంటే కొంచెం పచ్చిగా ఉన్నాయి. సో తర్వాత కొన్ని వీడియోస్, షార్ట్స్ అవన్నీ చూసిన తర్వాత అర్థమైంది లైట్గా ఆయిల్ అప్లై చేయాలి అని. కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని మొత్తం ఆ పూరీస్ అన్నిటికీ అప్లై చేసేసి ఆ తర్వాత ఎయిర్ ఫ్రై చేసుకుంటే సేమ్ మనం బయట Panipuri తింటే ఆ పూరీస్ ఎట్లా ఉంటాయో అదే టేస్ట్లో ఉన్నాయి. ఫైవ్ సిక్స్ పూరీస్ ఒకేసారి పెట్టి చేస్తే బెటర్ అనమాట. అంతకన్నా ఎక్కువ పెట్టి చేసాము అంటే ఒకటి రెండు చిన్నగా వస్తున్నాయి, మిగతావన్నీ ఫుల్గా పఫ్ అవుతున్నాయి. సో క్రౌడెడ్గా లేకుండా చక్కగా కొంచెం కొంచెం బ్యాచెస్ వైజ్గా చేసుకుంటే ఫాస్ట్గానే అయిపోతుంది. అయితే నేను ఫస్ట్ టైం చేయడం కాబట్టి రకరకాల టెంపరేచర్స్లో ఎంత టైం పడుతుంది, ఎట్లా కుక్ అవుతుంది అనేది అబ్జర్వ్ చేశాను. Starting one eighty five degree సెంటీగ్రేడ్లో పెట్టుకున్నా, అదైతే కొంచెం టైం పడుతుంది. తర్వాత టూ హండ్రెడ్ ట్రై చేశాను, వన్ నైంటీ ఫైవ్ ట్రై చేశాను, వన్ నైంటీ ట్రై చేశాను. సో నాకు బాగా సెట్ అయింది ఏంటంటే వన్ నైంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో జస్ట్ టూ మినిట్స్ కన్నా కొంచెం తక్కువ టైంలోనే మనకి పూరీస్ అయితే బాగా పఫ్ అవుతున్నాయి. ఇంకొకటండి, air fryer to air fryer అనేది డిఫరెన్స్ ఉండొచ్చు. సో కుకింగ్ టైం కూడా వేరీ అవ్వచ్చు. మీరు కూడా ఇట్లాగా కొన్ని కాంబినేషన్స్ ట్రై చేస్తే ఏది బాగా సెట్ అవుతుందో దాని ప్రకారం మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం నేను వన్ నైంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో టూ మినిట్స్ ఎయిర్ ఫ్రై చేశాను. టూ మినిట్స్ కన్నా తక్కువ టైంలోనే అవి బయటికి తీసేసాను అనమాట. పానీపూరీస్ అన్నీ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి అవి పఫ్ అవుతూ ఉండగా మధ్యలోనేమో ఈ డిషెస్ అన్నీ సర్దేస్తున్నాను. ఈవినింగ్ కూడా మా మేడ్ వచ్చి డిషెస్ వాష్ చేస్తుంది కదా, ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఒక పక్కన వాళ్ళిద్దరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, అక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా మీకు. Panipuri ఇంట్లో చేసుకుంటే మనకు కావాల్సిన ఫ్లేవర్లో చక్కగా మిక్స్ చేసుకొని బాగా చేసుకోవచ్చు. అది రైట్ ఫ్రమ్ స్క్రాచ్ నేనే చేశాను. పూరీస్ ఒకటే మామూలుగా బయట తెచ్చుకుంటాం కదా, మామూలుగా పానీ అదంతా కూడా just green chutney recipe follow అయిపోయి చేస్తా. అండ్ ఫిల్లింగ్ కోసమేమో పొటాటోస్, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం కలిపేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. ఉందా?
సూపర్ ఉంది, సూపర్
బాగుందా? నచ్చిందా మీకు?
బాగా చదువుకున్నావు అన్నావా?
కాల్చుకు తిన్నాడు అన్నాను.
బాగా చదువుకున్నావు.
నాకు ఇష్టమైన స్నాక్స్ అయితే ఎలా తింటానో చెప్తాను. ఫస్ట్ అయితే ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేస్తా, లేదంటే పక్కన ఎవరైనా పెట్టాలి అంటే వాళ్ళకి పెట్టేసి అప్పుడు నేను కూర్చొని లాస్ట్లో ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తాను అనమాట. అలా అయితే కొంచెం తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఇప్పుడే డిన్నర్ ఫినిష్ చేసుకొని వచ్చాను. Panipuri తినేసాను కదా. నెక్స్ట్ ఏమో బాగా ఎక్కువ క్లోత్స్ ఉన్నాయి, అవన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వాయిస్ ఓవర్ చేయడానికని రూమ్లోకి వచ్చాను అనమాట. ఫ్రిడ్జ్ విషయానికి వస్తే ఫ్రిడ్జ్ ఆల్రెడీ వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇప్పుడు టెక్నీషియన్ రావాలి. టెక్నీషియన్ రావాలి అంటే ఇప్పుడు కస్టమర్ కేర్కి మేము కాల్ అది బుక్ చేసాము, వాళ్ళని ఫాలో అప్ అవుతున్నాము, బట్ కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. యాక్చువల్లీ ఎల్జీ ఎప్పుడు లేటే. యాక్చువల్లీ మేము చెన్నై వచ్చిన కొత్తలో కూడా సేమ్ ఇట్లాగే జరిగింది, అన్నీ లేటే అనమాట ఎల్జీ వాళ్ళవి. టీవీ, ఏసీ, ఫ్రిడ్జ్ మూడు చక్కగా ఒకేసారి వచ్చేసాయి ఇంటికి. ఒకే చోట కొంటే తొందరగా డెలివర్ చేసేస్తారు కదా. ఏసీ వచ్చేసరికి అది డిఫరెంట్ టీమ్ ఉంటుంది, ఇన్స్టాలేషన్ టీము. ఫ్రిడ్జ్కి టీవీకి ఒకళ్ళే అనుకుంటా. మేము తెచ్చుకొని మేము ఇంట్లో పెట్టేసుకున్న వారంకో పది రోజులకో వచ్చారు వాళ్ళు. మేము అప్పుడైతే ఎదురు చూసి చూసి మేమే ఓపెన్ చేస్తాము. బట్ ఇప్పుడు నేను తీసుకుంది ఏంటంటే కొత్త మోడల్, పైగా ఇప్పుడు దానికి వైఫై వచ్చింది. సో మా హస్బెండ్ ఏమన్నారంటే జస్ట్ దాన్ని ఒక ఫ్రిడ్జ్ లాగా మనం ట్రీట్ చేయొద్దు ప్రజెంట్, ఇప్పుడు అది ఓపెన్ చేసాము, ఏదన్నా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కదా, మనకు తెలీదు టెక్నికల్ ఇష్యూస్ అవి, దానికి వైఫై ఉంది కదా అది ప్రాబ్లమ్. సో ఎందుకులే మనం ఓపెన్ చేయొద్దు, జస్ట్ ఉత్త ఫ్రిడ్జ్ అనుకో మనం పెట్టేసుకుంటాము, అది కూల్ అవుతుందా లేదా అనేది ఇంకా తర్వాత తెలిసిపోతుంది. సో వెయిట్ చేద్దాం ఒక టూ డేస్ అని అన్నారు. మోస్ట్లీ మేము ఏంటంటే టెక్నీషియన్ని రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ నాకు కూడా బాగా ఎగ్జైటెడ్గా ఉందన్నమాట ఫ్రిడ్జ్ యూస్ చేద్దాము అని. అందరికీ ఉంటుంది కదండి ఎవరికైనా కొత్త వస్తువు అంటే. అండ్ I know మీరు కూడా చక్కగా నేను ఏ మోడల్ చూపిస్తానని చూస్తూ ఉన్నారు. సో సారీ, నేనైతే ప్రస్తుతం మోడల్ అయితే రివీల్ చేయాలని అనుకోవటం లేదు, ఎందుకంటే చక్కగా ఒకేసారి మొత్తం చూపిస్తే బాగుంటుంది కదా అని నా ఫీలింగ్. సో అది దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.